పోరుమామిళ్ల స్వచ్ఛంగా తీర్చిదిద్దే లక్ష్యంతో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం. పోరుమామిళ్ల పట్టణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి నేడు ఘనంగా శ్రీకారం చుట్టారు. పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచే లక్ష్యంతో ప్రతి వారం రెండు రోజులు నగరంలోని ప్రతి వీధిని పరిశుభ్రపరిచేలా కార్యాచరణ రూపొందించారు. కార్యక్రమంలో తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త వేరు చేయడం ఎంత ముఖ్యమో ప్రజలకు అవగాహన కల్పించారు. నగర పరిశుభ్రతలో భాగంగా ప్రజలు భాగస్వామ్యం కీలకం కాబట్టి వారందరూ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మద్దతునిచ్చారు. కార్యక్రమంలో పాల్గొన్నవారు మేజర్ పంచాయతీ సర్పంచి యనమల సుధాకర్, ఎంపీడీఓ రమణారెడ్డి, వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది, డ్వాక్రా సంఘాలు, ఉపాధి సిబ్బంది, విద్యార్థులు, సచివాలయ ఉద్యోగులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే వేరు వేరు చెత్త బుట్టల ద్వారా తడి చెత్త సేకరణ చేయు హానికర పదార్థాలను సేకరించడం అంటే గృహములో ఉన్నటువంటి తడి చెత్తను పొడి చెత్తను వేరు చేయడం అనేది ఒక కార్యక్రమం. అదే వివిధ రంగుల బట్టలు బుట్టలను సేకరించి చెత్త సేకరణ వినియోగించడము. ఉదాహరణకు తడి తడి కోసము ఆకుపచ్చ, పొడి కోసము నీలము మరియు ప్రమాదకర వస్తువులను ఎరుపు బుట్టలు అనేటువంటి మూడు బుట్టలు కూడా మనం ఏర్పాటు చేశాం. బాబు బుట్టలు ఎక్కడున్నారు బాబు? మూడు బుట్టలు, మూడు బుట్టలు ఉన్నటువంటి వారు ముగ్గురు రావాలి. మూడు బుట్టలు. ఏ బాబు బుట్టలు, హలో కోసమే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే చెత్తను వేరు చేయడం ప్రక్రియను ప్రజలకు ప్రత్యక్షంగా వేరు చేసి చూపడం అంటే మనం పోయే దారిలో కూడా మనం ఒక ఐదు ఇండ్లు సెలెక్ట్ చేశాము. ఐదు ఐదిండ్ల దగ్గర కూడా మనం చెత్త సేకరణ చేసిన తర్వాత వాళ్ళకి ఈ విధంగా చేయాలనే అవగాహన కూడా మనం కల్పించడం జరుగుతుంది. వ్యర్థాల సేకరణ నైపుణ్యాన్ని మెరుగుదల పంచుకోవడం మరియు సేకరించిన వ్యర్థాలను మూడు పద్ధతుల ద్వారా మరియు రవాణా చేయడంపై అవగాహన కల్పించడం అనే ఉద్దేశంతోనే ఇక్కడికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమంలో ముందు గౌరవనీయులు రంగసముద్రం పంచాయతీ సర్పంచ్ గారు ఈ కార్యక్రమంలో మంచి అవగాహన ఉంది. ఏ కార్యక్రమం పెట్టినా ముందుండి నడిపిస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆ సార్ ఈ కార్యక్రమం గురించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా. అందరికీ నమస్కారం. ఈరోజు పర్యటన చేశారు. ఆ ప్రోగ్రామ్ లో ఆల్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ తర్వాత ఈ కార్యక్రమాన్ని చేయమని చెప్పారు. ఫస్ట్ ఆఫీస్ లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ అందరూ ఎవరెవరు ఆఫీస్ వాళ్ళు క్లీన్ చేసుకోవాలి, వాళ్ళ టేబుల్ క్లీన్ చేసుకోవాలి, వాళ్ళ ప్రెమిసెస్ క్లీన్ చేసుకోవాలి. అలాగే వాళ్ళ స్టాఫ్ కు చెప్పి ఉన్నటువంటి ఫైల్స్ కూడా క్లీన్ చేసుకోమని చెప్పి ముందు చెప్పడం జరిగింది. ఆ తర్వాతనే మనం క్లీన్ అండ్ గ్రీన్ స్వచ్ఛంద్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంలో ఈ రోజు మనకు సమాచారం సమాచార నైపుణ్యం అంటే సమాచార నైపుణ్యం అంటే ఈ కార్యక్రమంలో చేస్తున్నట్టే ఏం చేస్తున్నాం అనే దానిపైన ఈ రోజు మనం చేస్తాం. అనే దీనిపైన మూడు అంశాల పైన మనకు ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మన జిల్లా గౌరవ పంచాయతీ అధికారి వారు మనకు ఈ కార్యక్రమం హాజరయ్యారు. వారందరికీ కూడా మనకు క్లాస్ రూపంలో ధన్యవాదాలు మేడం. మాకు ఈ పూర్వాల మండలానికి రావడం మాకు అదృష్టం ఈ రోజు. తర్వాత ప్రజాప్రతినిధులు, సర్పంచులు, అలాగే ఎంపీటీసీ సభ్యులు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి జెడ్పీటీసీ గారు, మన థర్డ్ సాటర్డే మూడవ శనివారం ప్రతి నెల ప్రోగ్రాం జరుగును. ఈ కార్యక్రమంలో యాభై మంది పాల్గొనవలసిందిగా తెలియజేయడమైనది. అందరూ ఉపాధి హామీ సిబ్బంది, వెలుగు సిబ్బంది, స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు, ఆల్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలియజేయడం అనేది. Thank you. నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది ప్రోగ్రాము. మన జిల్లా ఒక పది నిమిషాలు మనం వెయిట్ చేసి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం. వచ్చాను కాబట్టి మనం మెయిన్ రోడ్ లో పోతున్నాం కాబట్టి పిల్లలు పిల్లలకు జాగ్రత్తగా మన రోడ్ సైడ్ పోయేట్టుగా వాళ్ళందరూ చూసుకోవాలి. వాటి బాధ్యత మన.